Hi hello, welcome to G R T V. ఉమ్మడి నల్గొండ జిల్లా ఎస్సీలపై జిల్లా పోలీసులు వ్యవహరిస్తున్న తీరుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సోషల్ మీడియాలో పోస్టులు పెడితేనే రోజులు తరబడి పోలీస్ స్టేషన్లో కూర్చోపెడుతున్నారు. చిన్నపాటి కాంగ్రెస్ నాయకుల హుకుంలకు ఐపీఎస్ స్థాయి వ్యక్తులు భయపడ్డం అంటే ఆత్మ అభిమానాన్ని చంపుకోవడమే. మీకు జీతాలు ఇస్తుంది కాంగ్రెస్ నాయకులు కాదు, ప్రజలు కట్టిన పన్నుల నుండి మీకు జీతాలు వస్తున్నాయి. ఇంతగా సాగిల బండి కాంగ్రెస్ నాయకులకు పని చెయ్యాల్సిన అవసరం లేదు. చిన్నపాటి కాంగ్రెస్ నాయకులు కింది స్థాయి పోలీసులను, ఆఖరికి ఎస్ఐలను పట్టుకొని ఒరై తురై అని మాట్లాడుతున్నారు. జిల్లాలో అంతగా పోలీస్ వ్యవస్థ దిగజారిపోయింది. అది నియంత్రించలేని చేతకాని స్థితిలో ఇద్దరు ఎస్పీలు ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు హుకుం జారీ చేస్తే వేట కుక్కల్లా పరిగెడుతుంది పోలీస్ డిపార్ట్మెంట్. ఈ పద్ధతులు మార్చుకోవాలి. మీ ఆత్మాభిమానాన్ని చంపుకొని పని చేయాల్సిన అవసరం లేదు. మీరు చేస్తుంది కరెక్టా కాదా అని గుండెల మీద చెయ్యి వేసుకొని చెప్పండి అని నిలదీశారు జగదీష్ రెడ్డి.
సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే రోజుల తరబడి పిలిచి కూర్చోబెడతారట. ఏమని పెట్టాలి మరి? నీ నీ ముఖ్యమంత్రి గొప్పతనం ఏమని పోగొట్టుకుంటూ పెట్టాలి? సోషల్ మీడియాలో ఏమని డబ్బు కొట్టుకుంటూ పెట్టాలి నీ ముఖ్యమంత్రికి? ఏం గొప్ప చేసిండని పెట్టాలి? ప్రత్యేకించి సూర్యాపేట నల్గొండ జిల్లాలో ఎస్పీలు కూడా చేతగాని వాళ్ళలాగా ఉన్నారు, చేతులు ఎత్తేసి చోద్యం చూస్తున్నారు. నేను ఇప్పటికే రెండు మూడు సందర్భాల్లో చెప్పిన, మీరు ఐపీఎస్ అధికారులుగా ప్రవర్తించండి, కింది స్థాయి పోలీసులను నియంత్రించండి. ఎవడో చిన్నపాటి మండల స్థాయి కాంగ్రెస్ నాయకుడో గ్రామ స్థాయి కాంగ్రెస్ నాయకుడో హుకుం జారీ చేస్తేనే ఎఫ్ఐఆర్లు అవుతున్నాయి, వాళ్ళు చెప్పితేనే అరెస్టులు అవుతున్నాయి, వాళ్ళు ప్రజల ముందే హుంకరిస్తున్నారు. ఊర్లో రాగానే ఎవడన్నా పలానా ఆయన ఇట్లా సోషల్ మీడియాలో పెట్టిండు, లేకపోతే పలానా ఆయన ఇట్లా అనగానే అరే ఇవన్నీ లోపటాయి, ఇది వాళ్ళ పోలీసుల మీద ఉపయోగిస్తున్న భాష కూడా, అరే ఇవన్నీ లోపటాయి ఏం మిగుతున్నాడు రా ఎస్ఐ గిట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు, ఇటువంటి భాష ఉపయోగిస్తున్నారు. కనీసం పని చెప్పేటప్పుడు కూడా వాళ్ళకి గౌరవమైన భాష ఉపయోగించడం లేదు. అయినా ఎందుకో సోయి లేకుండా ఉన్నారు జిల్లాధికారులు. జీతం కాంగ్రెస్ వాళ్ళు ఇస్తలేరు, జీతం ప్రభుత్వం నుంచి వస్తుంది, జీతం ప్రజల పన్నుల నుంచి వస్తుందన్న సోయి లేకుండా ప్రవర్తిస్తున్నారు. వాస్తవానికి నాకు ఎప్పుడు అధికారుల మీద ఆరోపణ చేసే అలవాటు లేదు. నేను పది సంవత్సరాలు మంత్రిగా కూడా ఒక్కనాడు కూడా ఒక మన్ ఒక అధికారిని హుంకరించి నేను ఆర్డర్ ఇవ్వలే.
కాంగ్రెస్ వాళ్ళు దుర్మార్గంగా వచ్చి ఇతరుల మీద దాడి చేస్తుంటే పిటిషన్లు ఇస్తే తీసుకునే శక్తి కూడా మీకు లేదు, ఆ దమ్ము కూడా మీకు లేదు. దద్దమ్మలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు హుకుం జారీ చేస్తే వేట కుక్కలాగా ఉరుకుతున్నారు. ఈ పద్ధతి మానుకుంటే మంచిది. మీ చాలా కాలం ఉండాల్సింది ఉంది సర్వీస్లో, మంచిది కాదు ఇది. మీకు మచ్చ తెచ్చుకుంటున్నారు మీకు మీరు. గింతగా సాగిలపడి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు మీకు. మీ జీతం మీకు వస్తుంది ఎక్కడున్నా. కానీ ఆత్మాభిమానాన్ని చంపుకొని కూడా పనిచేయొద్దని చెప్పి కూడా నేను జిల్లాధికారులకు సూచిస్తూ ఉన్నా. మీకు ఆత్మ అనేది ఒకటి ఉంటుంది. మీకు మీరు గుండె మీద చేసుకొని ఆలోచించుకోండి, మీరు చేస్తున్నది ఏంది? న్యాయం చేస్తున్నామా ఉద్యోగానికి? ప్రజలకు న్యాయం చేస్తున్నామా?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.